యానం అండి. ఇప్పుడు ఇది యానంలోని మనమైతే మందు తీయడానికి అయితే వచ్చామండి. యానంలోని పాండిచ్చేరి యానం అండి. ఇది పాండిచ్చేరి యానం కేంద్రపాలిత ప్రాంతం అండి. ఇది కేంద్రపాలిత ప్రాంతం అన్నమాట పాండిచ్చేరి యానం. ఇక్కడైతే మనం ఇప్పుడైతే మందు రేట్లు ఎలాగా ఏంటి అనేది, అంటే మనకి ఒక బీర్లు అయితే ఒక లోకల్ బ్రాండ్ ఒకటే ఉంది, కనమాయి లేవు అని చెప్పారు. అందుకని వచ్చానమాట. ఎందుకు లేవు ఏంటి అనేది, చాలా బ్రాండ్లు ఉన్నాయి కదా, ఎందుకు లేవు అనేది అడగడానికి అయితే వచ్చాను. ఇక్కడైతే మనం ఏంటి ఏం బ్రాండ్లు ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకుని ఇప్పుడైతే వీడియో అయితే చూపిస్తాను, చూడండి. యానం అన్నమాట ఇది. యానం ఎంట్రన్స్ అండి. ఇది వెళ్ళడానికి, యానం ఊర్లోకి వెళ్ళడానికి, యానం ఊర్లోకి అలాగ లోపలికి వెళ్ళాలన్నమాట. హైవే నుంచి వెళ్ళాలి. హైవే నుంచి అలా లోపలికైతే ఊర్లోకి అయితే వెళ్ళాలండి. ఇప్పుడు Brandee షాప్కి వెళ్ళి అక్కడ రేట్లు ఎలాగున్నాయి ఏంటి అని తెలుసుకుందాం. అంటే ఏమి లేవు అన్నారు కదా, ఒక బీర్ మాత్రమే లోకల్ బీర్ ఉందన్నారు, కామెంట్ అయితే పెట్టారు మనకి. అయితే ఏమున్నాయి ఏమి లేవు, అలా ఎందుకు లేవు, వాళ్ళు వచ్చినప్పుడు ఎందుకు లేవు అనేది కూడా అడుగుదాం. ఇది HP petrol bunk అండి, Indian petrol bunk. Indian petrol bunk పక్కనే దుర్గా వైన్స్ అయితే ఉంటది. ఇదైతే దుర్గా వైన్స్ లో అది దుర్గా వైన్స్ అయితే వచ్చామండి. దుర్గా వైన్స్ లో చూడొచ్చు మీరు ఏమేమి బ్రాండ్స్ ఉన్నాయన్నారు. బ్రాండ్స్ అయితే లేవన్నారు కదా, ఓన్లీ లోకల్ బీర్ ఒకటే ఉందన్నారు. ఎందుకు లేవు అలా ఏంటి అనేది వచ్చాను. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి అడుగుదాం ఎందుకు లేవు ఏంటి అనేది. దుర్గా వైన్స్ బీరు ఒకటే ఉంది, లోకల్ బీరు ఒకటే ఉంది, కనమాయి లేవన్నారు కదా. ఇప్పుడు అవి ఎందుకు లేవు ఏంటి అనేది ఆ సార్ని అడిగి ఆయన సార్ అయితే చెప్తారు, మీరైతే వినండి. అసలు మొన్న ఒకరు వచ్చారంట, చాలా మంది వచ్చారు.
మొత్తం అన్నీ ఉన్నాయి సార్ ఇక్కడ.
లోకల్ బీరు ఒకటే ఉంది, కనమా బీర్లు ఏమి లేవంట.
ఆ బీర్ అయితే లేదు సార్, బీర్ అయితే రాజాజీ ఒకటి ఉంది, మిగతా బీర్లు లిక్కర్ అయితే మొత్తం అంతా ఉంది. ఇప్పుడు ఉన్నదంతా లిక్కర్ అయితే అంతా అంతా ఉంది.
మొత్తం లిక్కర్ అయితే మొత్తం అంతా ఉంది. బీర్లు అయితే
ఇది ఒకటి రాజాజీ ఒకటి ఉందండి.
ఇది లోకల్ బీర్ అండి ఇది.
లోకల్ బీర్, లోకల్ బీర్ కాదు, బ్రాండెడ్ బాగుంటుంది.
ఇదేంటి పైది?
10 12 లైట్ బీర్ అండి,
అది బీరే కదా, అది బీరే, ఇది బీరే.
చిన్న బీరు. తర్వాత ఇప్పుడు వచ్చాయి
ఇప్పుడు వచ్చినాయండి, అప్పుడు లేవండి ఇవి అయితేనే.
ఇవే ఉన్నాయి. 12 లైట్ స్ట్రాంగ్ అండి.
ఏంటండి ఇది? మే నెలలో లేవు ఇవి అయితే.
లేవండి, 100 రూపాయలు బీరు 100 అండి.
100 రూపాయలు అండి ఇది. ఇయ్యండి ఇయ్యండి ఇయ్యాలగా. ఇయ్యి 130.
ఇది 130 అండి. 130 అండి. ఇది బీర్ వచ్చింది బీర్ 130 అండి.
ఇది 130 రూపాయలు బీర్ అండి ఇది. ఇవి అప్పుడు ఉన్నాయండి.
అప్పుడు ఉన్నాయి ఈ వేరే బీర్ లేవు.
ఇప్పుడు ఇది ఎంత అండి?
120.
120. 120 అండి ఇది. ఇప్పుడు అయ్యండి. ఈ బీర్ ఎంత?
బీర్ వచ్చి 100 అండి.
100 రూపాయలు అండి ఇది. ఏంటండి బీర్ అది?
బట్ వెరీ స్ట్రాంగ్ మేఘనం
ఇది 100 రూపాయలు అండి ఇది. ఓకే.
ఉంది వచ్చండి. అప్పుడు
ఇప్పుడు ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి అయితే?
మన దాంట్లోనే స్ట్రాంగ్ పెద్ద
దాంట్లోనే స్ట్రాంగ్ పెద్ద. ఇప్పుడు చూపించినట్లోనే స్ట్రాంగ్ పెద్ద.
పెద్ద
ఎంతండి ఇది? ఎంత?
160.
160, 160 రూపాయలు. ఓకే.
వచ్చేసి మొన్న మన లేవు ఇవి లేవు.
ఇవి కూడా మన లేవండి.
ఈ బట్ వెరీ లైట్ దాంట్లో పెద్ద
ఇదెంతండి?
140.
140. ఓకే.
మన వచ్చి మన లేవు మన దగ్గర లేవండి.
ఇవి కూడా మన లేవండి బీర్లు.
120 అండి. అది కింద స్ట్రాంగ్ అండి.
ఏంటిది? కింగ్ ఫిషర్ అండి ఇది. King Fisher, king Fisher strong అండి ఇది.
130 120.
120 అండి ఇది. ఓకే అండి. బీర్లు లేవండి.
లేవండి.
ఇప్పుడు అయితే ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి బీర్లు?
1 2 3 4 5 5 5 6.
5 రకాల ఐటమ్స్ ఉన్నాయి. 6.
ఈ స్ట్రాంగ్ ఉన్న టిన్ బిర్యానీ
టిన్ బీర్ అండి. ఎంతండి ఇది?
140.
140 అండి ఇది బీరు. కింద ఇంకోటి ఉందా?
ఇది చూపించిన చెప్పలేదు.
ఓకే.
ఎంత మామూలు వైన్లో ఇంకంతే అయ్యే ఉన్న మనకి అయ్యే బీరండి.
ఇవి మందు అండి అయ్యే బీర్లేనా? అవును, కూలింగ్లో పెట్టారు అయ్యి.
ఇది వైన్
వైన్ అండి అది.
సోలార్ నుండి వైన్ 1300 13.
1300 అండి ఇది. ఓల్డ్ స్టాక్ ఉంటుంది కదండి. ఓల్డ్ స్టాక్ అంటే తక్కువ రేటా మనకి ఎక్కువ రేటు? తక్కువ రేటు కావాలి, ఎక్కువ రేటు కావాలి.
ఓడిస్తాడు అంటే ఇదే ఉంది మీకు కావాలి. ఓడిస్తాడు 2020
ఎంతండి ఇది?
760 60 రూపాయలు
760 రూపాయలండి. ఒకసారి మూత చీప్లో బెస్ట్ క్వాలిటీ అండి ఇది. 760 రూపాయలండి ఇది.
60 అండి ఎంఆర్ఎఫ్ రేటు.
700. ఓకే అండి, ఓకే పెట్టు. ఇప్పుడైతే ఉన్నాయంటండి, మీరు చెప్పింది కరెక్టే. మొన్న అయితే బీర్లు లేవంటే లోకల్ బ్రాండ్ ఒకటే ఉందంట అప్పుడు.
లేదండి
ఇప్పుడైతే 6 రకాల బ్రాండ్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే జూన్ నెలలో 6 రకాల బ్రాండ్స్ అయితే తీసాం, ఇప్పుడైతే ఉన్నాయి. ఇప్పుడు లిక్కర్ కూడా మీకు అన్ని ఉన్నాయన్నమాట. అన్ని మొత్తం లిక్కర్ అయితే మొత్తం అన్ని ఉన్నాయి, మొత్తం అన్ని ఉన్నాయి.
మొత్తం మనకి మీరు తీసుకునే అన్నీ ఉన్నాయి.
పాత వీడియోలో ఎన్ని ఉన్నాయో అన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు అన్ని 3 లీటర్లు అండి,
అయితే 2000 చిల్లర
2 లీటర్లు అండి అన్ని కూడా వైన్ కదండి ఇది.
ఇది మనకు వచ్చేసి దాని బడ్వారి పేరు ఉంది కదండి, బడ్వారి స్ట్రాంగ్.
దాంట్లోనే మందు విస్కీ
మందండి ఇది.
బడవ నాయనం వచ్చిన 1800 అండి.
1400 అండి ఇది.
1800.
1800. ఏంటండి ఇది? వైనా?
మన విస్కీ అండి.
విస్కీ. 1800 అండి ఇది. 3 లీటర్లు.
మీరు తీసుకున్నా 2 లీటర్ ఉంది అది 1850.
2 లీటర్స్ 1850. 2 లీటర్ల ఫుల్, 2 ఫుల్ మాట అండి. 2 ఫుల్లే కదండి వస్తాయి? 4 3 ఫుల్ వస్తాయి ఈ లెక్క.
మూడు ఫుల్ పెద్ద తక్కువ పెద్ద తక్కువ.
3 ఫుల్లు పెద్ద తక్కువ.
ఎన్ని మనం తీసుకున్నది సేమ్ నేను ఇవ్వండి.
ఇంకా ఫుల్
మనం ఇది తీసుకోవాలంటే బొమ్మ చక్కెర మనం తీసుకోవాలండి.
లేనట్టున్నాయండి ఇప్పుడు.
లేదండి
తీసుకునే ఉంటాండి. ఎంత అండి ఇప్పుడు ఇది?
వచ్చి ఇది వచ్చేసి 22 23 70.
23.70 అండి ఇది. 23. ఇంకా చీప్ అండ్ బెస్ట్ ఏమున్నాయండి? అంటే మంచి, అది తక్కువ రేట్లు దొరికే, సామాన్యులు దొరికే రేట్లో. సామాన్యుడికి క్వార్టర్ ఎంత?
120 అండి.
120.
Flamingo blue, flamingo blue,
lemon blue ఇది. లెమెంగో ఫ్లెమెంగో బ్లూ అండి.
flamingo blue
ఇది ఎంత అండి ఇది?
120 అండి.
120 రూపీస్.
ఇది వచ్చిన 140 అండి. ఇది వచ్చి 40 రూపాయలు.
140 రూపాయలండి. 140 రూపాయలు. ఓకే. ఇది కూడా
ఈ ల్యాండ్స్కేప్ బ్లూ, ఇది క్వాలిటీ, ఇది చాలా తాగేది కానీ క్వాలిటీ 120 120.
ఎంత అండి? కాయే కదండి, అన్ని కాయలే. 120 అండి. అంటే ఏంటి ఫుల్ అంటే ఎంత ఉంటుందండి? హాఫ్ అంటే లైక్ ఎంఎల్ ఎంత ఉంటుందండి?
ఇది ఫుల్ ఇది వచ్చి 180 ml అండి.
180 ml.
Full వచ్చి 750 ml, 480 ఉంటుంది ఫుల్ వచ్చి.
Okay. 750 ml. 480 అండి ఫుల్.
ఫుల్ వచ్చి
ఓకే ఓకే అండి. మ్యాక్డోల్ అండి ఇది. నెంబర్ 1 ఇసుక. ఎంతండి ఇది ఫుల్?
ఈ ఫుల్ వచ్చేసి 530.
530 అండి. ఫుల్ వచ్చి 530 అండి ఇది.
డైలీ రన్ మాల్
ఓకే. గ్రీన్ స్టోన్ అండి ఇది.
100 రూపాయలు అండి.
100 రూపాయలు అండి ఇది.
100 రూపాయలు
ఇది ప్లాస్టిక్ అండి ఇది.
ప్లాస్టిక్ 100.
100 రూపాయలు అండి. వీళ్ళకి అందుబాటులో ఉండే మందు అండి ఇప్పుడు ఇది అన్ని కూడా. అంటే 100 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు కూడా క్వార్టర్ అండి ఇది. క్వార్టర్లో అయితే చూపిస్తున్నాను చూడండి. మ్యాన్సన్ హౌస్ అండి, బాలయ్య గారి బ్రాండ్
బ్రాండ్ పోతుంది.
మ్యాన్సన్ హౌస్. ఎంతండి ఇది?
120 అండి వచ్చి 150.
120 అండి. మ్యాన్సన్ ఏంటండి ఇది?
Mansion house
Mansion house. Mansion house అయితే ఆఫ్ అయితే చెప్పండి అది ఎంతండి?
మ్యాన్షన్ Brandee అండి. క్వార్టర్ 180 ml 120 అండి.
180 ml 160 రూపాయలు. ఇదండి 750 ml.
ఇది 750 ml అండి.
ఎంతండి అది?
ఇది వచ్చేసి 480.
480 అండి.
480.
ఓకే. ఇప్పుడు ఇందాక చూపించినవి వేరండి, అవి వేరే వేరు కదా?
ఇవి అయ్యి దాంట్లో ఇంకో రెండో రకం అయితే Mansion orange flower, orange flower, orange
అయ్యే కదండి. Mansion house లో orange అండి. గట్టి గట్టిగా.
ఫుల్ వచ్చి 750 ml 600,
full వచ్చి 750 ml 600 అండి.
600.
ఇదండి క్వార్టర్ అండి 150 అండి.
ఇది 180 ml అండి, 150. ఈ ఫ్లవర్స్ మరి దాంట్లో అండి, మ్యాన్సన్స్లో ఫ్లవర్స్.
ఇదైతే ఫుల్ అయితే
ఫుల్ అయితే 600,
600, ఇదైతే 150 రూపాయలు.
120 అండి, 150,
ఓకే అండి.
480, 80 అండి.
480 ఫుల్ వచ్చి రమ్మండి ఇది.
అవునండి.
ఆసురా ఆసురా రమ్ము ఫుల్ ఎంత అండి ఇది?
అసుర అవునండి. 480 అండి.
450. ఇదండి 480 అని హాఫ్.
80, 80.
ఇదండి క్వార్టర్ అండి.
ఇది అయిపోయింది.
వేరే అండి. ఓకే సార్, ఇప్పుడు ఇది ఎంత అండి? ఇది 600 ఫుల్.
600 అండి. ఇది ఫుల్ అండి.
ఇదండి 480 ఫుల్.
ఇది 480 అండి. 80.
ఇది కూడా.
దీంట్లోనే క్వాలిటీ ఇది. ఇది మామూలుది, ఇది ఆరు ఫ్లవర్స్. ఇది 600, ఇది 480 మామూలు.
చూసారా మీరు? చూడండి, ఇదైతే మ్యాన్షన్ హౌస్, ఇదైతే 480 అంటండి ఫుల్. ఇదైతే 600 అంట. చూడండి, యానం అయితే చాలా తక్కువ రేట్ అండి, చాలా చీప్ అండ్ బెస్ట్. యానంలో ట్యాక్స్ ఉండదు కదా, ఇది కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి, పాండిచ్చేరి ప్రభుత్వం కాబట్టి ఇది ట్యాక్స్ ఉండదు కాబట్టి ఇదైతే చాలా తక్కువ.
ఇది మన
ఆంధ్ర మీద చాలా
ఆంధ్ర మీద 500 తేడా, 500.
500 తేడా అండి. ఆంధ్ర మీద 500 తేడా అండి. ఇది మొత్తం ఈ రెండు కూడా ఆంధ్ర మీద అయితే 500 తేడా అంట. ఇక్కడ అయితే ఆ యానం వచ్చి తీసుకుంటే 500 సేవ్ అవుతుంది అన్నమాట, అంటే ట్యాక్స్ ఉండదు కాబట్టి. రాజశేఖ
రాష్ట్రంలో సెకండ్ క్వాలిటీ వచ్చేసి 736 రూపాయలు.
ఇదెంత బాబాయ్? 736 రూపాయలు ఫుల్ ఇది.
అదే మన ఆంధ్ర అయితే 1200 రూపాయలు, 12
ఇక్కడైతే 730 రూపాయలు, 36 రూపాయలు, 736 రూపాయలు ఇక్కడ.
36 రూపాయలు,
అదే ఆంధ్రలో అయితే 1200, 500 తేడా, 600 తేడా వస్తుంది.
1200.
ఇప్పుడు ఈ లేడీస్ బ్రాండ్ ఉంటాయి కదా బాబాయ్, ఈ లేడీస్ బ్రాండ్ ఏ ఇందులో వైనా? వైను ఇయా
ఇవన్నీ ఇవన్నీ వాడకలు, ఇవన్నీ వైన్లు.
వన్ వైన్లు ఇవన్నీ కూడా
1500 అండి. 15.
1500 అండి ఇది. ఓకే, అయితే మొత్తం బ్రాండ్స్ అన్ని కూడా చూపిస్తాను చూడండి, ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అని వీడియో అయితే చూపిస్తాను. వీడియోలో అయితే చూసుకోండి మొత్తం అన్ని కూడా. మీరు చెప్పింది అయితే కరెక్టే. మొన్న అయితే ఇది బీర్లు అయితే లేవంటండి, లోకల్ బీర్ ఒకటే ఉందంట మే నెలలో. ఇప్పుడు జూన్ నెలలో మొత్తం అన్ని రకాల బీర్లు అయితే ఉన్నాయి, 6 రకాల బీర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు యానంలో అయితే చూడొచ్చు. ఇది దుర్గా వైన్స్ అండి. ఇది దుర్గా వైన్స్ అయితే మందు రేట్లు కూడా అయితే చాలా బెస్ట్, చాలా చీప్ అండ్ బెస్ట్ అండి. 480 రూపాయలకే ఫుల్ బాటిల్ అనమాట. అర్థమైందండి, 480 రూపాయలు ఫుల్ బాటిల్. ఆంధ్రాకి ఇక్కడికైతే 500 రూపాయలు తేడా వస్తుందండి అందరికి లెక్క అయితే. ఆంధ్రాలో అయితే 1200 దాటే ఉన్నాయండి, ఇక్కడైతే 580 రూపాయలు. ఆంధ్రాకి ఇక్కడికైతే 500 రూపాయలు అయితే తేడా వస్తున్నాయి ప్రతి దాంట్లో కూడా. చూడండి ఇప్పుడు పాండిచ్చేరి యానం అండి. ఇది పాండిచ్చేరి యానం అంటే కేంద్రపాలిత ప్రాంతం అండి. ఇది కేంద్రం పరిపాలిస్తుందండి ఇదంతా కూడా. పాండిచ్చేరిలో పాండిచ్చేరి ప్రభుత్వం అన్నమాట ఇది. ఇక్కడైతే ట్యాక్స్ ఉండదండి, ట్యాక్స్ ఉండదు. డైరెక్ట్ గా ఢిల్లీ నుంచి డైరెక్ట్ గా వస్తాయి ఇక్కడికి. ట్యాక్స్ ఉండదు కాబట్టి, ఆంధ్ర ట్యాక్స్ ఉండదు కాబట్టి ఇక్కడైతే తక్కువ రేటు దొరుకుతాయి అన్నమాట. పాండిచ్చేరి యానంలో తక్కువ రేట్లు అయితే దొరుకుతాయి అన్నమాట. ఆంధ్రాకి ఇక్కడికైతే ఫుల్లుకి వచ్చి అక్కడ 1200 ఉన్న మందు ఇక్కడైతే 580 రూపాయలకి, 550 రూపాయలకి, 530 రూపాయలకి దొరుకుతుంది. చూడండి బ్రాండ్స్ అయితే చూపిస్తున్నాను మొత్తం అన్ని కూడా చూసుకోండి. చూసుకుని ఇక్కడ వచ్చి తాగండి. ఇక్కడైతే రూమ్స్ ఉంటాయి, రూమ్లు అయితే అవైలబుల్ గా దొరుకుతాయండి. 1000 రూపాయల కాడ నుంచి 2000, 3000 అలా అయితే ఉన్నాయండి. ఈ దుర్గా వైన్స్ కూడా ఎదురైతే బార్ అండ్ రెస్టారెంట్ అండి. బారు రెస్టారెంట్ జీవీఎస్ లోనైతే జీవీఎస్ కదా, జీవీఎస్ ఎదర బార్ ఎదుర్కొన్న ఈ Brandee షాప్ ఎదుర్కొన్నానే హోటల్ అయితే ఉందండి.
జీవీఎస్.
అందులో అయితే 2000 అలా ఉన్నాయండి రెంట్లో. 24 గంటలకి 2000. అందులో పట్టుకెళ్ళి తాగి అయితే వెళ్ళొచ్చు అన్నమాట. అందులో రూమ్ లో తీసుకుని రూమ్ లో ఉండి తాగి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ రూమ్లు అంటే 1000 రూపాయల కాడ నుంచి అయితే దొరుకుతాయండి. 1000 రూపాయల కాడ నుంచి 2000, 3000, 4000 అలా దొరుకుతాయండి రూమ్లు. వచ్చి తాగి తిని ఉండడానికి అయితే ప్రాబ్లం అయితే లేదండి. ఇక్కడ నుంచి అయితే పట్టుకెళ్ళడానికి అయితే లేదండి, ట్యాక్స్ ఉంటుంది కదా, అందువల్ల ఇక్కడ నుంచి అయితే పట్టుకెళ్ళడానికి అయితే ఉండదు. మీరైతే ఎవరైనా వచ్చి ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి వచ్చి రూమ్ తీసుకుని మందు ఏం బ్రాండ్ కావాలో తీసుకుని తాగి తిని వెళ్ళొచ్చండి. ఎన్ని రోజులైనా ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ ఇంకా బయట అయితే కుదరదండి, వేరే దుక్కుకి పట్టుకెళ్తాం మేమంటే మాత్రం కుదరదు. ఓకేనండి. ఇదిగోండి మీరు బ్రాండ్స్ అయితే చూడొచ్చు. ఇప్పుడు మీకు అన్ని కూడా చూపిస్తున్నాను. మీకు మొత్తం అన్ని కూడా రేట్లు అయితే చూపిస్తున్నానండి మీకు. మొత్తం అన్ని కూడా చూడండి, చూసి మీకు ఏ కావాలో అన్ని కూడా చూసుకోండి.
మొత్తం అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ, ఏది లేదు అన్న దానికి లేకుండా అన్ని రకాలు ఉన్నాయి.
ఈ లైన్
ఇందులో లేడీస్ ఉన్నాయంటండి, మరి ఏ లైన్ ఉన్నాయో తెలీదు, చూసుకోండి. లేడీస్ బ్రాండ్స్ కూడా ఉన్నాయంట.
పైన వైన్స్ ఉన్నాయి, వైన్
వైన్ అండి ఈ లేడీస్ ఇదండి పైన ఇవ్వండి, ఇవన్నీ కూడా లేడీస్ బ్రాండ్స్ అంటండి.
పైన వైన్ లేడీస్ బ్రాండ్ పైన. ఇంకా పని చేయండి. జాకబ్
అవి కూడానండి, ఇవి కూడా లేడీస్ బ్రాండ్స్ అంటండి. స్పీడ్గా తీస్తున్నాను అనుకున్నారా, స్లోగానే ఇప్పుడైతే అన్ని రకాల ఉన్నాయి చూడండి, మొత్తం అన్ని కూడాను మీరైతే చూసుకోవచ్చు. మొత్తం అన్ని రకాల బ్రాండ్స్ అయితే ఉన్నాయండి అవైలబుల్, మీరు చూసుకుని. ఇప్పుడైతే మనం చూసిన బ్రాండ్స్ అన్ని కూడా ఇవ్వండి. అన్ని కూడా ఈ 2 లీటర్లు అంటండి అన్ని కూడా.
Rupees 700 received on PhonePe. Thank you, boss.
చూడొచ్చు మీరు అన్ని రకాలున్నాయి, మొత్తం చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి మందులోని.
చాలా రకాల మొత్తం చూడండి ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయో.
ఏం కావాలా? ఏం కావాలి? అదే ఏంటి చెప్పండి, నేను ఉన్నాను కదా, చేప ఉన్నాను కదా. డైలీ కస్టమర్ అయితే నేను ఇక్కడ డైలీ ఉంటాను కదా. నేను ఎక్కడ ఉంటాను, నేను ఎక్కడెక్కడ డ్యూటీలో ఉంటాను, అందుకే అడుగుతున్నాను ఏం కావాలని.
పెద్ద ఎవరై బారుకై ఒకటే ఇదే ఉందండి.
ఓకే, చూడొచ్చు
ఏకంటే 100 రకాలు మందు
బీర్లు.
ఇలాగా ఇంకోటేమో బీరు బీరు ఇంకోటేమన్నా
ఇంకొకసారి చూపించాను. 260.
Ramana నువ్వు ఉంటావు, నువ్వు చాలా చెప్పావు అందులో బ్రాండ్స్. 260 బాబు. ఇప్పుడు ఇది ఒకటి ఎంత ఇది?
120.
ఒకటి 120. ఆ రెండు కలిపి 240.
Received on PhonePe. Thank you, boss.
McDowell number 1 McDowell అండి ఇది. మ్యాక్డోల్ వచ్చి ఫుల్ బాటిల్. ఇది మ్యాక్డోల్ విస్కీ బాటిల్ అండి. ఇది 2 లీటర్స్. 2 లీటర్స్ వచ్చి 1620 అండి. ఇది బాటిల్ 1620, 1620 రూపాయలు 2 లీటర్ బాటిల్.
999 రూపాయలు.
ఏంటి బాబా ఇది? స్పెండర్ పై బ్యాండ్ బ్లాండ్ స్పైడ్.
బండస్పేట. బండస్పేట
ఎంతది?
399.
399.
999.
999.
ఇది వచ్చేసి ఆంధ్ర వచ్చేసి 1600.
ఓకే. ఆంధ్రాలో వచ్చి 1600. ఓకే. యానంలో పెట్రోల్ బంకులు అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదో భారత బంకు 94 రూపాయల 84 పైసలు అయితే ఉంది. ఇది HP, ఇది కూడా అంతే. ఇది ఇండియన్, ఇది కూడా అంతే. ఇది అవుతున్న వర్క్. అది బొంగు ఇండియన్ లేదండి. ఇదిగో భారత బంకు, ఇది కూడా 94 పైసలు, 94 రూపాయలు. ఇది కూడా అంతే 94 రూపాయలు. ఇది కొంచెం రేట్ ఎక్కువేమో, ఇది రూపాయి ఎంత తేడా ఉంటుంది అనుకుంటా. హైవేకి అయితే వెళ్తున్నామండి మనం. యానం ఊర్లోంచి అయితే బయటకు వస్తున్నాం.